హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. ఈరోజు అయితే కాకరకాయ ఉల్లి కారంతో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. సో ఈ వీడియో చూసే ముందు అయితే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఛానల్కి సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే వాళ్ళకి కూడా కాకరకాయ ఉల్లి కారం చేయడం తెలియకపోతే తెలిసినట్లుంటుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళేద్దాం. నేనైతే ఇందుకోసం ముందుగా 3 కాకరకాయలు అయితే తీసుకున్నానండి. ఇవైతే ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా పెద్దగా అయితే కట్ చేసుకున్నాను. చిన్న కాయలు కదా, సో 2 పీసులు అలాగే అయ్యాయి. ఇంకా అందులో ఉన్న గింజలు లోపల కండ అయితే తీసేసానండి. ఇవి ఇలా తీసేసి నేనైతే మొత్తంగా ఇప్పుడు వీటికి ఉప్పు ఒక స్పూన్ వరకు వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసానండి. సో పసుపు వేసేసి మొత్తం కలిపేసానండి. సో లోపల వైపు కూడా మనం లోపల గింజలు కండ తీసేసాం కదా, లోపల వైపుకు కూడా పట్టేలాగా ఇలా అయితే కలుపుకోవాలండి. సో వేలు పెట్టేసి లోపలికి కూడా రాసుకోవాలి. సో ఇలా ఉప్పు పసుపు రాయడం వల్ల కాకరకాయలోని చేదైతే తగ్గుతుందండి. సో ఇలా చేయడం వల్ల తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, చేదు ఉండదు కాబట్టి. ఇప్పుడైతే ఇది ఒక 10 నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలండి. ఒక 10 నిమిషాలు పావుగంట పక్కన ఉంచుకుంటే సో మనకైతే ఇందులో ఇలా వాటర్ లాగా వస్తూ ఉంటుంది. సో ఇందులో వచ్చే వాటర్ అయితే మొత్తం తీసేయాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా ప్రెస్ చేస్తూ అందులో వాటర్ మొత్తం పోయేలాగా అయితే మొత్తం తీసేసుకోవాలి. ఇలా ఒక్కో పీస్ని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తం తీసేయాలండి. చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ అయితే వచ్చేసింది. అందులో ఉన్న చేదు అయితే మొత్తం పోతుందండి. సో 90% అయితే ఇలా చేస్తే చేదైతే ఉండదండి. 90% చేదు ఉండదు ఇలా చేయడం వల్ల. సో ఇప్పుడైతే ఇందుకోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో నేనైతే మజ్జిగ యాడ్ చేస్తున్నానండి. మజ్జిగ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు వాటర్లో అయినా ఇలా ఉడికించుకోవచ్చు. ఇంకా అందులో నేను కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు, పసుపు వేసి అయితే ఇలా మొత్తం ఉప్పు కలిపే వరకు అంటే కలిసే వరకు కలిపేసుకోవాలి. సో మొత్తం ఇలా కలిపేసుకొని మనం పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇవైతే ఒక 10 to 15 minutes అయితే బాయిల్ చేసుకోవాలండి. ముక్క సాఫ్ట్గా అవ్వాలి, 10 మినిట్స్ అని కాదు, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ టైం అయితే కుక్ అవుతుంది. సో ఇవైతే కుక్ అయ్యేలోపు ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలు, నేను తీసుకున్న కాయలకైతే నాకు 2 ఉల్లిపాయలు సరిపోయాయి. కొంచెం ఉప్పు, ఇంకా అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, మీ టేస్ట్కి సరిపడా కారం అండి. కారం కూడా వేసేసి మెత్తని పేస్ట్ లాగా అయితే రుబ్బుకోవాలండి. సో ఇదైతే ఒక గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. మీకు కావాలి అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మెత్తగా అయినా పేస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా గట్టిగా చేశాను. సో మనం ఇది చేసేలోపు కాకరకాయ ముక్కలు కూడా బాయిల్ అయిపోయాయండి. సో చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఇవైతే పక్కన ఉంచుకోవాలండి. ఇవి కొంచెం కూల్ అయ్యాక ఇంకో గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, కాకరకాయ కంటే కాకరకాయకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే కాకరకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, అలాగే కూర కూడా మాడదండి. సో ఇలా మనం పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు ఒక 2 మినిట్స్కి ఒకసారి అలా టర్న్ చేస్తూ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడాను ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లికారం, సో అదైతే ఇందులో స్టఫ్ చేసుకోవాలండి. కాకరకాయ ముక్కల్లో ఇలా స్టఫ్ చేసుకొని అన్ని ముక్కల్లోనూ ఇలా స్టఫ్ చేసుకొని అయితే పక్కన ఉంచుకోవాలి. ఈ మిగిలిన ఉల్లికారం అయితే అలాగే ఉంచండి, మనం ఇదే కర్రీలో యూజ్ చేస్తాము. ఇప్పుడైతే మనం ఆయిల్లో ఎందులో అయితే కాకరకాయ ముక్కలు ఎంపానో అందులోనే కొంచెం తాలింపు గింజలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, ఇంకా కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఇవైతే తాలింపు వేగనీయాలి. ఇప్పుడైతే స్టఫ్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కలన్నీ వేసి ఇలా 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఒక ఫ్రై అవ్వనివ్వాలండి. ఎందుకంటే కాకరకాయలు త్వరగా మాడుతాయి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దండి. కాకరకాయ హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మాడిపోతుంది, ఇంకా అలాగే పచ్చి వాసన అంటే చేదైతే పోదండి. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ అయితే కుక్ చేసుకోవాలండి. సో ఇంతే, మనకు ఆయిల్ సపరేట్ అయ్యాక కొంచెం ఉప్పు ఏమన్నా తక్కువ అనిపించినా, కారం తక్కువ అనిపించినా ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. సో ఇలా చేయడం వల్ల కాకరకాయ ఉల్లికారం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి.
మీరు కనుక ఈ రెసిపీని ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.